ఓం శ్రీ సాయిరాం. సాయి బంధువులారా, ఆత్మస్వరూపులారా, ప్రేమ స్వరూపులారా, శ్రీశైలంలో పరిపూర్ణానంద స్వామి ఆశ్రమం ఉంది. పూర్ణానంద స్వామి, పరిపూర్ణానంద స్వామి కాదు, పూర్ణానంద స్వామి ఆశ్రమం ఉంది. ఇంతకుముందు కూడా చెప్పిన దాంట్లో నేను పరిపూర్ణానంద స్వామి ఆశ్రమం అన్నాను, కానీ పూర్ణానంద స్వామి, పరిపూర్ణానంద స్వామి వేరు, వారికి మన్నించాలి, నమస్కారం. పూర్ణానంద స్వామి వారి ఆశ్రమం ఉంది. పూర్ణానంద స్వామి వారు చాలా గొప్ప యోగీశ్వరుడు. వారి చరిత్ర చదివితే తెలుస్తుంది ఆయన ఎంత గొప్ప మహానుభావుడు, సిద్ధపురుషుడు అనేది. వారు శ్రీశైలంలో నివాసం ఉంటే వారి దగ్గరికి ముఖ్యమంత్రులు వచ్చి దర్శనం చేసుకుని ఆశీర్వచనాలు పొందిపోయేవాళ్ళు. మన కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ఆయన శిష్యుడు, ఆయన దర్శనానికి వచ్చేవారు. ఆ పూర్ణానంద స్వామి వారు నిత్యానంద స్వామి శిష్యుడైనటువంటి రాకాడే బాబా గారికి శిష్యుడు. రాకాడే బాబా గారికి ఏకైక శిష్యుడు పూర్ణానంద స్వామి. పూర్ణానంద స్వామి వారిని ఉద్ధరించటానికే రాకాడే బాబా అవతరించాడా అనిపిస్తుంది. నిత్యానంద స్వామి గొప్ప సిద్ధపురుషుడు, వారి శిష్యుడు రాకాడే బాబా. ఆయన్ని కూడా అదృశ్య యోగి అని అంటారు. హిమాలయాల్లో ఉంటారని విన్నాను, కేరళ అడవుల్లో కూడా ఉంటారు. ఆ రాకాడే బాబా గారి శిష్యుడు పూర్ణానంద స్వామి. వీరు కేరళ ప్రాంతానికి చెందినవారు. వీరు గురువుగారి దగ్గర నుంచి ఉపదేశం పొంది వారి ఆదేశానుసారంగా, వారు ఏం ఆదేశించారంటే, గురుగారు నన్ను ఎక్కడ స్థిరపడమంటారు అని పూర్ణానంద స్వామి వారు రాకాడే బాబా గారిని అడిగితే, నువ్వు షిరిడీకి వెళ్ళి బాబా గారి ఆశ్రయం పొంది, అప్పుడు బాబా సమాధి అయిపోయారు. షిరిడీలో సమాధి అయిపోయి చాలా సంవత్సరాలు అయిపోయింది. అక్కడికి వెళ్తే సాయినాథుల వారు నీకు ఆదేశిస్తారు, ఆయన చెప్పినట్టుగా నువ్వు నడుచుకో అని చెప్పి రాకాడి బాబా పంపిస్తారు. అప్పుడు షిరిడీలో పూర్ణానంద స్వామి వారు వచ్చినప్పుడు బాబాగారికి నమస్కారం పెడితే బాబాగారు 3 సప్తాహాలు సచ్చరిత్ర పారాయణం చెయ్యు అని చెప్పడం జరుగుతుంది. అప్పుడు పూర్ణానంద స్వామి షిరిడీలో సచ్చరిత్రని 3 సప్తాహాలు పారాయణం చేసిన తర్వాత బాబా స్వప్న దర్శనం ఇచ్చి నువ్వు శ్రీశైలం వెళ్ళి స్థిరపడు అని చెప్పాడు. బాబాగారు చెప్పిన దాన్ని పట్టుకొని ఆయన శ్రీశైలం వచ్చి హటకేశ్వరంలో చాలా సంవత్సరాలు తపస్సు చేసి, ఘోరమైన తపస్సు చేసి, ఆ తర్వాత కొంతమంది భక్తుల చేత ఆహ్వానించబడి సుండిపెంట గ్రామానికి వచ్చి కొంతకాలం భక్తుల ఇళ్లలో ఉండి ఆ తర్వాత ఒక ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకుని సిద్ధి పొందారు. పూర్ణానంద స్వామి ఆశ్రమం ఉంది ఇప్పటికీ. చాలా గొప్ప సిద్ధపురుషుడు. ఎందుకు చెప్తున్నానంటే అంత గొప్ప సిద్ధపురుషుడు పూర్ణానంద స్వామి, రాకాడి బాబా శిష్యుడు, నిత్యానంద స్వామి ప్రశిష్యుడు కూడా షిరిడీకి వెళ్ళి బాబాగారి సత్యతను 3 సార్లు పారాయణం చేసి వారి ఆదేశానుసారంగా శ్రీశైలం వచ్చి స్థిరపడ్డారు. అది సాయిబాబా వారి శక్తి. సాయిబాబా వారు ఏమిటి, ఆయన శక్తి ఏమిటి? మన వెంకయ్యస్వామి, గొలగమూడి వెంకయ్యస్వామి నారాయణ నారాయణ అనే నామాన్ని అనన్యంగా జపించి గొప్ప అవధూతగా మారిపోయి ఈరోజు ఆయనకు కూడా అనేక చోట్ల మందిరాలు కట్టబడి దేవుడిగా పూజలు అందుకుంటున్నాడు. అటువంటి వెంకయ్యస్వామి వారికి కూడా నాలిక మీద బీజాక్షరాలు రాసింది ఎవరో తెలుసా? సద్గురు సాయినాథ్ మహారాజ్. ఇలా ఎంతోమంది సిద్ధపురుషులను తయారు చేసిన మహామహా సిద్ధపురుషుడు సాయిబాబా. సాయిబాబా జోలికి రాకండి నాయన. సాయిరామ్, మీ క్షేమం కోరి చెప్తున్నా.